హలో, నమస్తే. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో భాగంగా కాంప్లికేషన్స్ గురించి చర్చిస్తున్నాం. ఈరోజు డయాబెటీస్ అధిక రక్తపు పోటు, డయాబెటీస్లో వచ్చే కొరోనరీ రక్తనాళాల జబ్బులు అంటే గుండె జబ్బులు, వాటి గురించి చెప్తాను. డయాబెటీస్ రోగుల్లో అధిక రక్తపు పోటు చాలా ఎక్కువ. అంటే 40 నుంచి 50% దాకా డయాబెటిక్స్ రోగులకి రక్తపోటు అధికంగా ఉంటుంది. ఇది నెఫ్రోపతి అంటే కిడ్నీ జబ్బులు వస్తేనప్పుడు ఉండే రక్తపోటు ఒకటి, కిడ్నీ జబ్బు లేకుండా కూడా డయాబెటీస్లో రక్తపోటు సాధారణంగా కలిసి ఉంటుంది. అసలు రక్తపోటు అంటే ఏమిటి? శరీరంలో అన్ని అవయవాలకి, కణాలకి ఆక్సిజన్ కావాలి. ఈ ఆక్సిజన్ తీసుకువెళ్ళటానికి శరీరంలోని రక్తనాళాలు, ధమనులు, సిరలు అంటాం కదా, ఉన్నాయి. రక్తనాళాల వ్యవస్థలో రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ రక్తం ముందుకు ప్రవహించాలంటే కొంత ప్రెషర్, కొంత ఒత్తిడి కావాలి. ఇది గుండె నుంచి వస్తుంది. ఈ గుండె అనే పంపు రక్తాన్ని రక్తనాళాల వ్యవస్థ ద్వారా నిరంతరం పంపింగ్ చేస్తూ ఉంటుంది. ఇది సంకోచించినప్పుడు సిస్టోల్, వ్యాకోచిస్తే డయాస్టోల్ అంటారు. సిస్టోలీలో 120 మిల్లీమీటర్ల మెర్క్యూరీ, డయాస్టోలీలో 80 మిల్లీమీటర్ల మెర్క్యూరీ ఒత్తిడితో గుండె రక్తాన్ని శరీరంలో పంప్ చేస్తూ ఉంటుంది. ఏదైనా పని చేసినప్పుడు కొద్దిగా సిస్టాలిక్ ప్రెషర్ పెరుగుతుంది, మళ్ళీ విశ్రాంతి తీసుకోగానే తగ్గుతుంది. అంటే పరిశ్రమకు అనుగుణంగా గుండె సంకోచించి రక్తాన్ని ఎక్కువ ఒత్తిడితో పంపు చేస్తూ ఉంటుంది. అది జబ్బు కాదు. ఇది నార్మల్ అంటే సరైన రక్తపోటు మనుషులకు ఉండాల్సింది 120/80. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వచనం ప్రకారం సిస్టోలీలో అంటే సంకోచంలో 140 మిల్లీమీటర్ల మెర్క్యూరీ కంటే ఎక్కువ, డయాస్టోలీలో వ్యాకోచంలో 90 మిల్లీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే అధిక రక్తపు పోటు కింద చెప్పబడుతుంది. అంటే 140/90 అనుకోండి, దానికంటే ఎక్కువ ఉంటే. దీంట్లో 141 అనుకో, 91 ఉన్నా సరే రక్తపోటు కింద లెక్క వేస్తాం. 159/99 అంతవరకు స్టేజ్ 1. 160/100 నుంచి 180/110 అంతవరకు కూడా stage 2. Stage 1, stage 2. Normal BP అంటే 120/80 నుంచి 140/90 వరకు ప్రీ హైపర్ టెన్షన్ అనొచ్చు.
180 సిస్టోల్ 110 కంటే ఎక్కువ డయాస్టోల్ ఉంటే తీవ్రమైన రక్తపోటు, సివియర్ అని చెప్పుకోవచ్చు. యాక్సిలరేటెడ్ హైపర్ టెన్షన్ అంటారు. కాబట్టి 130/80 నుంచి 139/99 వరకు స్టేజ్ 1 ప్రీ హైపర్ టెన్షన్ అనుకోవచ్చు. 160/100 దాటితే స్టేజ్ 2 హైపర్ టెన్షను, 180/110 దాటితే సివియర్ హైపర్ టెన్షన్ కింద చేయవచ్చు. యాక్సిలరేటెడ్ హైపర్ టెన్షన్ కూడా అని అంటారు. అయితే రక్తపోటు రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. కారణాలు తెలిసిన రక్తపోటుని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. కారణాలు ఏంటి? మూత్రపిండాల జబ్బు, హార్మోన్ల జబ్బులు అంటే ఎడ్రినల్ గ్రంథిలోని ట్యూమర్లు, కుషింగ్ సిండ్రోమ్, ఎడ్రినల్ ట్యూమర్స్ మొదలైన వాటి వల్ల కూడా రావచ్చు. ఇంకో రకం రక్తపోటుకి కారణాలు తెలియవు. దీన్ని ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటారు. ఏది అయినా తెలిసినా తెలియకపోయినా రక్తపోటుకి కారణం మాత్రం ఎథెరోస్క్లెరోసిస్, అంటే రక్తనాళాలు గట్టిపడిపోవటం. రక్తనాళాలు ఎందుకు గట్టిపడిపోతాయి? కొలెస్ట్రాల్ అనే పదార్థం, కాల్షియం ఇలాంటి పదార్థాలు రక్తనాళాల్లో పేరుకుని రక్తనాళాలు గట్టిపడిపోతాయి, అంటే ఎథెరోస్క్లెరోసిస్. కొలెస్ట్రాల్ ఎందుకు వస్తుంది? అది మన ఆహారంలోంచి రావచ్చు, మన శరీరంలోనే కొంతమందికి జెనెటిక్గా ఉత్పత్తి కావచ్చు, అధిక బరువు ఉండటం వల్ల, వ్యాయామం లేకపోవడం వల్ల కూడా కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది. దీనికి సిగరెట్ పొగ తోడైతే రక్తపోటు ఇంకా పెరుగుతుంది. డయాబెటీస్ రోగులకి ఎథెరోస్క్లెరోసిస్ తొందరగా వచ్చేస్తుంది, యాక్సిలరేటెడ్ ఎథెరోస్క్లెరోసిస్ అంటారు. ఇది కాక వీళ్ళకి అధిక బరువు ఉంటుంది. దానికి తోడు మూత్రపిండాలు త్వరగా పాడై, మూత్రపిండాలు పాడైతే రెనిన్ యాంజియోటెన్సిన్ అనే సిస్టమ్, అంటే గ్లోమరులార్ రక్తనాళాల్లోంచి రెనిన్ యాంజియోటెన్సిన్ అనే రసాయన పదార్థాలు ఉత్పత్తి అయ్యి అవి రక్తనాళాలన్నీ సంకోచింపచేసి బీపీ కాజ్ చేస్తాయి. అసలు ఇదంతా ఒకే జబ్బు అనేవాళ్ళు ఉన్నారు. అంటే అధిక బరువు, ముఖ్యంగా పొట్ట రావటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఎక్కువ ట్రైగ్లిసరైడ్స్ అనే కొవ్వు ఉండటం, తర్వాత అధిక బరువు ఉండి ఈ వెయిస్ట్ హిప్ రేషియో కూడా ఎక్కువ ఉండటం అనేది సిండ్రోమ్ ఎక్స్ లేక మెటబాలిక్ సిండ్రోమ్ అని రావెన్ అనే ఒక వైద్య శాస్త్రవేత్త చెప్పారు. ఈ సిండ్రోమ్ ఎక్స్ గురించి ఇదివరకు ఒకసారి చెప్పాను. ఏది ఎలా ఉన్నా డయాబెటీస్, అధిక రక్తపోటు ఎప్పుడు జతగా ఉంటాయని అర్థం చేసుకోవాలి.
ఈ రక్తపోటును తగ్గించకపోతే గుండె బలహీనం అవటం, గుండె పెద్దదవటం, గుండె పోటు, అలాగే మెదడులో రక్తనాళాల ప్రెషర్ ఎక్కువై స్ట్రోక్, పక్షవాతం రావచ్చు. అలాగే మూత్రపిండాలలో రక్తపోటు ఎక్కువ అవటం వల్ల యాఫరెంట్ ఆర్టీరియల్ ప్రెషర్ మొదలైనవి ఎక్కువైపోయి క్రమంగా మూత్రపిండాలు పాడవుతాయని కిందసారి చెప్పాను. కాబట్టి డయాబెటీస్ రోగుల బీపీని బాగా కంట్రోల్ చేయాలి అని వైద్య సంస్థలు గట్టిగా చెప్తున్నాయి. ఎంతవరకు తగ్గించాలి? 120/80 ఉంటే చాలా మంచిది. 130/80 వరకు కూడా ఓకే. వీటి వల్ల భవిష్యత్తులో వచ్చే గుండెపోటు, పక్షవాతం, మూత్రపిండాల జబ్బు అనే కాంప్లికేషన్స్ని నిరోధించవచ్చు. డయాబెటీస్ ప్రీ హైపర్ టెన్షన్ దశలో అంటే 130/80 నుంచి 140/90 వరకు ఉన్నప్పుడు మందులు వాడకుండానే అధిక రక్తపోటు తగ్గించడానికి ప్రయత్నం చేసుకోవాలి. నాన్ ఫార్మకాలజికల్ ట్రీట్మెంట్ అంటాం. దానికి ఏం చేయాలి? దీనికే ఆరోగ్య విజ్ఞానం అవసరం. బరువు తగ్గటం, ఇదివరకు ఆదర్శ బరువు అని చెప్పాను కదా, ఎత్తుకు తగిన బరువు ఉండటానికి ప్రయత్నించి బరువు తగ్గాలి. కనీసం 10% బరువు తగ్గితే చాలా మేలు జరుగుతుంది. దీనికి ఆహారం తగ్గించడం ఇదివరకు చెప్పాను, క్యాలరీ రిస్ట్రిక్షను, వ్యాయామం. సిగరెట్ కంప్లీట్గా మానేయాలి. పొగ అంటే బీడీ, చుట్ట ఏదైనా కావచ్చు. మద్యపానం మానేయటం లేదా బాగా తగ్గించటం, పూర్తిగా మానేస్తే మంచిది. 60 cc కంటే ఎక్కువ తాగకూడదు. ఉప్పు తగ్గించటం, సోడియం క్లోరైడ్ ఉప్పు రోజుకి 3-4 మ్యాక్సిమం 5 గ్రాముల కంటే వాడకూడదు కుదిరితే. వ్యాయామం, నడక లేక జాగింగ్ రోజు అరగంట నుంచి 45 నిమిషాల వరకు చేయొచ్చు. మానసిక ఒత్తిడి పూర్తిగా తగ్గించుకోవటం, ఇది యోగా, ఆధ్యాత్మికత, ధ్యానం వల్ల జరుగుతుంది. ఇక అప్పటికీ తగ్గకపోతే 140/90 కంటే దాటితే స్టేజ్ 1 హైపర్ టెన్షన్లో మనము ABCD జ్ఞాపకం పెట్టుకోండి. A for ACE inhibitors, angiotensin receptor blockers, ఈ మందులు విరివిగా వాడుతున్నారు. ఎనలాప్రిల్, రామిప్రిల్, లిసినోప్రిల్ ఇలాంటివి. అలాగే యాంజియోటెన్సిన్ రిసెప్టార్ బ్లాకర్స్ అంటే ఏవైతే రక్తనాళాలను సంకోచించి బీపీని పెంచుతాయో ఆ రసాయనిక పదార్థాలు నిరోధించే మందులు అనమాట. యాంజియోటెన్సిన్ రిసెప్టార్ బ్లాకర్స్ ఉదాహరణ టెల్మిసార్టాన్ చాలా ఎక్కువగా వాడుతున్నాము. ఆల్మిసార్టాన్, క్యాండీసార్టాన్, వాల్సార్టాన్ ఇలాంటి పేర్లతో వస్తున్నాయి. మొట్టమొదట వీటిని వాడతారు ARBs, ACE inhibitors. దాని తర్వాత calcium channel blockers, nifedipine, cilnidipine, felodipine, diltiazem, verapamil వాడరు. కానీ జనరల్గా సిల్నిడిపిన్, ఫెలోడిపిన్, నిఫెడిపిన్ లాంటివి వాడతారు. దాని తర్వాత డయూరిటిక్స్, మూత్రాన్ని ఎక్కువగా పోనిచ్చే డయూరిటిక్స్, క్లోర్థైజైడ్, క్లోర్థాలిడోన్, ఆల్డాక్టోన్ మొదలైనవి వాడతాం. ఇది కాక ఆ తర్వాత చివరగా మనకి బీటా బ్లాకర్స్, గుండె వేగాన్ని నిరోధించేవి, మెటోప్రోలాల్, నెబివెలాల్, ఎటినలాల్ ఇలాంటివి మందులు వాడతాం. మరీ బీపీ తగ్గకపోతే ఆల్ఫా బ్లాకర్స్ చివరిలో ప్రాజోసిన్, మినీప్రెస్ అనే పేరుతో దొరుకుతుంది, ఇది వాడతాం. వీటిని స్టేజ్ 2 హైపర్ టెన్షన్లో మొదట్లోనే కాంబినేషన్, ఒక ఏఆర్బి, ఒక టెల్మిసార్టాను, ఒక డయూరిటిక్ కలపమంటున్నారు, లేదా ఒక కాల్షియం ఛానల్ బ్లాకరు, ఒక ఏఆర్బి కలిపి మొదట్లోనే రెండు మందులు కూడా వాడవచ్చు. అనేకమైన పరిశోధనలు ముందు నుంచే ఏస్ ఇన్హిబిటార్సు, ఏఆర్బి లాంటి మందులు, టెల్మిసార్టాను, ఆల్మిసార్టాన్ లాంటి మందులు వాడితే మూత్రపిండాల వ్యాధి, పక్షవాతము, గుండెపోటు లాంటివి నిరోధించబడ్డాయని నిరూపించబడింది గణాంకాల ద్వారా. చాలామంది పేషెంట్లు మేము ఎందుకు వాడాలి బీపీ మందులు, జీవితాంతం వాడాలా అని ప్రశ్నిస్తూ ఉంటారు. వాడాలి. దీనివల్ల అనేక రకాలైనటువంటి దుష్పరిమాణాలు మనం నిరోధించవచ్చు. తప్పనిసరిగా షుగర్ పేషెంట్స్ తమ రక్తపోటుని 130/80, 140/80 ఆ ప్రాంతాల్లో తగ్గించుకోవాలి. దీనికి డాక్టరు, అనుభవజ్ఞుడైన ఫిజిషియన్, డయాబెటాలజిస్ట్ లేక కార్డియాలజిస్ట్ యొక్క సలహాలు అవసరం. దాన్ని అనేక రకాలైనటువంటి రక్తపోట్లు ఉన్నాయి, వాటన్నిటినీ చూసుకొని చికిత్స చేసుకోవాలి. మధుమేహం, రక్తపోటు రెండు కలిసే ఉంటాయని జ్ఞాపకం పెట్టుకోవాలి. వీటిని నియంత్రించుకోవాలి. చాలా మంచి మందులు ఉన్నాయి ఇప్పుడు. ఒకవేళ యాక్సిలరేటెడ్ హైపర్ టెన్షన్, విపరీతమైన హైపర్ టెన్షన్ వస్తే ఇంజెక్షన్ ద్వారా, అంటే లెబెటలాల్, నైట్రోప్రసైడ్, నైట్రోగ్లిసరిన్ లాంటి మందులు నరాలకిచ్చి వెంటనే తగ్గిస్తారు. వెంటనే హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో చేరి వైద్యం చేయించుకోవాలి. దీనివల్ల స్ట్రోక్ లాంటివి నిరోధించబడతాయి. ఇది డయాబెటీస్లో రక్తపోటు గురించిన వివరాలు. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో రక్తపోటు కాంప్లికేషన్ గురించి చెప్పాను. Doctor Madhu Chittarvu.